Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. దేశవ్యాప్తంగా వ్యవసాయ రంగంలోకి కార్పొరేట్ కంపెనీల చొరబాటుకు అవకాశం ఇచ్చే డిజిటల్ అగ్రిమేషన్ విధానాన్ని రద్దు చేయాలని, కార్మిక హక్కులను కాలరాసే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ ఐటియుసి నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో పట్టణంలో స్థానిక సిపిఐ కార్యాలయం నుండి బైకురు ర్యాలీగా పద్మావతి నగర్, శ్రీనివాస సెంటర్ మీదుగా గాంధీ చౌక్ వరకు వెళ్లి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంద్యాల పట్టణ కార్యదర్శి డి శ్రీనివాసులు అధ్యక్షత జరిగింది. ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ డి శివబాలకృష్ణ, ఇన్సాస్ రాష్ట్ర సమితి సభ్యుడు ఎస్ జిలానీ బాషా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పై నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, అందులో భాగంగా కార్మిక చట్టాలను వాటిని రద్దు చేయాలని, అలాగే కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని అన్నారు.